అందరికీ నమస్కారం. ఈరోజు అయితే చాలా చిన్న వీడియో, కానీ మీ అందరికీ ఉపయోగపడిద్ది, లేడీస్ అందరికీ. ముఖ్యంగా మన మధ్యతరగతి ఆడవాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే, కొన్నిసార్లు మనకి ఇన్ని ఆలోచనలు వస్తాయా అనే సందేహం కూడా వేసిద్ది. ఎందుకంటే ఒక రూపాయి వేస్ట్ చేయకూడదు అనే ఆలోచన మనకి ఎప్పుడు ఉండిద్ది. అంటే మధ్యతరగతి వాళ్ళకనే కాదండి, జనరల్ అందరికీ ఉండిద్ది అనమాట. అందులో రీయూజ్ చేసే వాళ్ళైతే ఇంకా ప్రతిదీ ఎందుకు పాడు చేయడం, వేస్ట్ చేయడం అని ఆలోచిస్తాము. నేనైతే ఫ్రిడ్జ్లోకి ఇలా కూరగాయలు సర్దడానికి డబ్బాలు కొందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, బాక్సెస్, కానీ ఎప్పుడు కుదరట్లేదు. అన్ని రకాలు కొంటున్నాను కానీ అది మాత్రం కొంటాకి నాకు ఎప్పుడు టైం అనేది రాలేదు. సో నేనైతే ఇలా రీయూజ్ చేశాను అనమాట. ఈ ఐడియా అయితే మీకు ఖచ్చితంగా నచ్చిద్ది. ముఖ్యంగా ఏదైనా వస్తువు రీయూజ్ చేసే ఆడవాళ్ళకైతే ఖచ్చితంగా నచ్చిద్ది. నా దగ్గర అయితే ఇలాంటి చాకో స్టిక్స్ బాక్సెస్ ఉన్నాయి. ఇవి డీమార్ట్లో మనం తీసుకుంటూ ఉంటాం కదా పిల్లల కోసం. అవి ఈ డబ్బాలు అయితే చాలా ఉన్నాయండి. ఇవన్నీ కడిగేసి క్లీన్ చేసేసి అందులో కూరగాయలన్నీ పట్టేయాలంటే పట్టవు, కానీ కొన్ని కూరగాయలు అయితే మనము ఇందులో ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇలా సర్దుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే ఫ్రిడ్జ్ అంతా నిండిపోకుండా, లేకపోతే ఫ్రిడ్జ్లో మనం కూరగాయలు పెట్టే బాక్స్ మొత్తం నిండిపోకుండా ఇది ఇలా పెట్టుకున్నామంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ కూరగాయలు సర్దుకోవచ్చు అనమాట. ఆల్రెడీ నేను ఇలా పెట్టి 1 వీక్ అయిపోయింది. సో ఇప్పటి వరకు ఏమి కూరగాయలు ఏమి పాడవలేదు. అందుకని వీడియో కోసమని మళ్ళీ తీసి మళ్ళీ రీషూట్ చేస్తున్నాను అనమాట. సో ఇలా అయితే మొత్తము సర్దేశాను. కరివేపాకు కానీ మునక్కాయలు అలా చిన్న చిన్న కూరగాయలు అవసరం పడే డైలీ ఉపయోగపడే కూరగాయలన్నీ ఇలా సర్దేశాను అనమాట. ఇవేంటంటే మనకి ఫ్రిడ్జ్లో తక్కువ స్పేస్లో కూడా సరిపోతాయి. మీకు చూపిస్తున్నాను కదా, ఇలా మనం పైన కంటైనర్ ఉండేది కదా కింద, అలాంటప్పుడు మనం ఎక్కువ కూరగాయలు తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ అనేది పనిచేసిద్ది. అంటే మనం ఒక రూపాయి వేస్ట్ చేయంటే వేస్ట్ చేయం కదా, అంత మనసు రాదు త్వరగా. సో వీడియో అయితే నచ్చిందా? నచ్చితే కనుక మీ ఒపీనియన్ ఏంటో అయితే కామెంట్ చేయండి. మంచి వీడియోస్ మరిన్ని వస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.